ఓం మహాగణపతే నమః. జూన్ 15వ తేదీ నుంచి జూన్ 21వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే చంద్రుడు ముఖ్యంగా మనకి మకర రాశి, అదేవిధంగా కుంభరాశి, మీనరాశి, తర్వాత మేష రాశుల గుండా ప్రయాణం అనేది చేస్తున్నాడు. ఈ యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితిని అదేవిధంగా మిగతా గ్రహాల యొక్క గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే వృషభ రాశి వారికి జూన్ 15 నుంచి జూన్ 21 వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు మనం ఒకసారి చూసినట్టయితే వీరికి ఆదివారము కాస్త ముఖ్యంగా దైవభక్తి అనేది పెరుగుతుంది. ఆలయ సందర్శనాలు అనేవి మనకు ఆదివారము వృషభ రాశి వారికి గోచరిస్తుంది. అయితే తండ్రితో కానీ లేదా సంతానంతో కానీ కాస్త గొడవలు, ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశాలు మనకు ఈ ఆదివారము వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. అయితే పనులు అనేవి కాస్త నెమ్మదిగా జరిగేటటువంటి అవకాశాలు మనకు వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. కాబట్టి వాటికి తగినటువంటి ప్లాన్ చేసుకోవడం వల్ల, ముందుగా చేసుకోవడం వల్ల, ఎక్స్పెక్టేషన్స్ కాస్త తగ్గించుకోవడం వల్ల మనం వృషభ రాశి వారికి ఈరోజు చక్కటి ఫలితాలు అందుకుంటారు. ఇక చారిటీ వర్క్స్ ఏదైనా చేసేటటువంటి అవకాశాలు కూడా మనకి వృషభ రాశి వారికి ఈరోజు గోచరిస్తుంది. ఇక సోమవారము, అదేవిధంగా మంగళవారము, బుధవారం ఈ 3 రోజులు వృషభ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో చక్కటి ఫలితాలు అనేవి ఈ 3 రోజుల్లో గోచరిస్తుంది. ముఖ్యంగా మీరు ఉద్యోగ అవకాశాలు కనుక ఉద్యోగం గురించి చూస్తున్నట్టయితే ఉద్యోగ అవకాశాలు తప్పకుండా వస్తాయి. అదేవిధంగా కార్యసిద్ధి అనేది మనకు కనిపిస్తుంది. సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా చక్కటి లాభాలు వృషభ రాశి వారికి ఈ 3 రోజుల్లో కనిపిస్తున్నాయి. మానసికంగా సంతోషంగా ఉంటారు. దాంపత్య జీవితంలో కూడా ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. ఈ వారంలో ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ 3 రోజులు అనుకూలమైనటువంటి రోజులుగా మనము చెప్పవచ్చు. ఇక చూసినట్టయితే మనకి గురువారము, అదేవిధంగా శుక్రవారము ఈ 2 రోజులు కూడా వృషభ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా మనకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి, ధనలాభం కనిపిస్తుంది, స్నేహితులతో ఆనందంగా సంతోషంగా గడపడము, బంధువుల సహాయ సహకారాలు పొందడము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి వృషభ రాశి వారికి ఈ 2 రోజులు అంటే గురువారము, శుక్రవారం గోచరిస్తున్నాయి. అదేవిధంగా అన్ని విషయాల్లో అనుకూలంగా కనిపిస్తుంది. సంతానంతో ఆనందంగా ఉంటారు, మానసిక స్థితి బాగుంది, సుఖమైనటువంటి నిద్ర ఉంది. అదేవిధంగా ట్రేడింగ్లో కానీ ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్లో కానీ చేసినా కూడా ఈ 2 రోజులు ముఖ్యంగా వృషభ రాశి వారికి అనుకూలంగా కనిపిస్తుంది. ఇక శనివారం కనుక మనం చూసినట్టయితే శనివారము కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఖర్చు అధికంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా నిద్రలేమి సమస్యలు ఉండేటటువంటి అవకాశాలు, దూర ప్రయాణం ఉండేటటువంటి అవకాశాలు, అంటే ఏదైనా ప్రయాణం చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ప్రయాణాలు కూడా కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. ఓవరాల్గా చూసినట్టయితే వృషభ రాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఒక ఆదివారము అదేవిధంగా శనివారం తప్ప మిగతా రోజులన్నీ మీకు వృత్తి విషయంలో కానీ, ధన విషయంలో కానీ, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కానీ, స్నేహితులతో బంధువులతో ఆనందంగా గడిపే విషయంలో కానీ, సోషల్ నెట్వర్కింగ్ సంబంధించినటువంటి విషయంలో, నూతన ప్రాజెక్ట్స్ మొదలుపెట్టేటటువంటి విషయంలో చాలా చక్కటి ఫలితాలు మనకి వృషభ రాశి వారికి ఈ వారంలో గోచరిస్తున్నాయి. ఇక ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా, అంటే ఆదివారము శనివారం ఏదైతే మనం అనుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయే అనుకూలత కలగడానికి ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని పఠించండి. తద్వారా చక్కటి ఫలితాలు వృషభ రాశి వారికి ఈ వారంలో కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు రాశి వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఫలితాలు. ఇక మీ యొక్క జన్మ జాతకంలో గనక మంచి చక్కటి ఫలితాలే, చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మంచి ఫలితాలే మీకు కలుగుతాయి. అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. ఒకవేళ జన్మ జాతకంలో కూడా అంతగా అనుకూలత లేదు, గోచార రీత్యా కూడా మీకు అనుకూలత లేదు అన్నప్పుడు మీకు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.